Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము ఒక సింపుల్ స్వీట్ రెసిపీని చూద్దామండి. ఈ స్వీట్ రెసిపీ ప్రసాదంగా కానీ, ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడుగా కానీ అప్పటికప్పుడు ఈజీగా చేసుకోగలిగే ఒక స్వీట్ రెసిపీ అన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళదాం. నేను ఇక్కడ స్వీట్ రెసిపీ చక్కెరకు బదులుగా బెల్లం వేస్తున్నానండి. మీరు కావాలంటే చక్కెరతో అయినా చేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లాన్ని తురిమేసి వేసేసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం బాగా కరిగిపెట్టుకోవాలి. బెల్లం కరిగే లోపల మిగతా ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం బెల్లం కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వ వేస్తున్నానండి. మీరు ఎర్ర గోధుమ రవ్వ అయినా వేసేసుకోవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే అడుగున మాడిపోతుందన్నమాట. ఐదు నిమిషాల పాటు వేయించుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది, కొద్దిగా తెల్ల తెల్లగా కూడా రవ్వ అనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి రవ్వను సపరేట్గా తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని రెండున్నర కప్పుల వాటర్ వేస్తున్నాను. సగం కప్పు వాటరు బెల్లం కరిగించుకోవడానికి వేసాం కదండి. ఇప్పుడు రెండున్నర కప్పులు వాటర్ వేసామంటే ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల వాటర్ సరిపోతుందన్నమాట. ఎసరు బాగా మరిగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఫుడ్ కలర్ వేసానండి. ఫుడ్ కలర్ వేయడం వల్ల టేస్ట్ ఏమి మారదు, కానీ కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వను వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి రవ్వ కూడా మెత్తగా ఉడికిపోయింది మనకు. ఈ లోపల బెల్లం కూడా బాగా కరిగిపోయింది. బెల్లం సిరప్ని ఫిల్టర్ పట్టుకున్నామంటే ఏమైనా నలకలు ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు బెల్లం వేసానండి. మీరు స్వీటు ఇంకా ఎక్కువ కావాలంటే ఒకటిన్నర కప్పు బెల్లమైనా వేసేసుకోవచ్చు. ఈ బెల్లం సిరప్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. స్టవ్ లో ఫ్లేమ్లోనే ఉండాలి. మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, బెల్లం సిరప్ అంతా బాగా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనకు స్వీట్ రెసిపీ కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి.
ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. మీరు ఇంకా నెయ్యి ఎక్కువైనా వేసేసుకోవచ్చు. నెయ్యి బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆపేద్దాం. కొద్దిగా చల్లారిన తర్వాత లడ్డు కట్టుకున్నామంటే సరిపోతుంది. మిశ్రమం బాగా చల్లారింది కదండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డు కట్టుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన పుచ్చగింజలు వేస్తున్నాను. పుచ్చగింజలు అవైలబుల్గా లేనప్పుడు జీడిపప్పు కానీ బాదం కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చు. నెయ్యిని పెట్టేసుకొని చేతికి నెయ్యిని రాసుకుంటూ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలి. మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డు కట్టేసుకోవచ్చు. ఇలాగే మొత్తం లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడ్డానికి మోతీచూర్ లడ్డూలాగా ఉంది కదండి. ఈ లడ్డూ రెసిపీ ఏ పండుగలకైనా ఏ పూజలకైనా తయారు చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా పదే పది నిమిషాలు ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకొని ఎంజాయ్ చేయవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.